స్తంభేశ్వర మందిరం, గుజరాత్. ఏ గుడైనా సరే నేల మీదో కొండ మీద ఉంటుంది, కానీ ఈ టెంపుల్ మాత్రం నీటిలో ఉంటుంది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇది అప్పుడప్పుడు కనిపించి మాయమైపోతుంది. గుజరాత్లో ఉన్నటువంటి వడోదరాలోని స్తంభేశ్వర్ మహాదేవ్ ఆలయం యొక్క ప్రత్యేకత ఇది. ఈ ఆలయం అరేబియా సముద్ర తీర జలాల్లో ఉంది. ఇక్కడి ఈశ్వరుణ్ణి సందర్శించుకోవాలంటే తెగించి సముద్రంలోకి దిగాలి. వచ్చే పోయే అలల ఆటుపోట్లని తట్టుకుంటూ మహాదేవుణ్ణి దర్శించుకోవాల్సి వస్తుంది. అలా ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చే వాళ్ళని శివుడు కరుణిస్తాడు అని భక్తుల అపార నమ్మకం. సముద్ర అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ ఆలయాన్ని సందర్శించుకోగలం. అప్పుడే అది నీటి నుండి బయటకొచ్చి కనిపిస్తుంది. అలల తాకిడి పెరిగినప్పుడు ఈ ఆలయం పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కొన్ని గంటల తర్వాత మళ్ళీ తిరిగి కనిపిస్తుంది. ఈ ప్రత్యేకతే ఈ గుడిని ఫేమస్ టెంపుల్ లాగా మార్చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ దేవాలయం సందర్శన సాహసయాత్రగా చెప్పుకోవచ్చు. స్థానిక వాతావరణ పరిస్థితులు కొంచెం అదుపు తప్పితే భక్తుల ప్రాణాలు కోల్పోక తప్పదు. అలల తీవ్రత, వాతావరణ పరిస్థితుల మీద ఆధారపడి ఈ ఆలయ సందర్శన ఉంటుంది. ఏ రోజుకు ఆ రోజు చీకటి పడేసరికి వెదర్ మారిపోతూ ఉంటుంది. దూరం నుండి కేవలం ఆలయ ధ్వజస్తంభం మాత్రమే కనిపిస్తుంది. తీరం నుండి దేవాలయం వరకు కట్టినటువంటి తాడును పట్టుకుని మాత్రమే ఈ దేవాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడి ఆలయంలో పూజారులు ఎవరు ఉండరు. భక్తులే అక్కడ ఉండేటువంటి శివలింగానికి నేరుగా పూజలు చేస్తారు. తీసుకెళ్లినటువంటి పూలను శివలింగం మీద పెట్టి చీకటి పడేలోపు ఒడ్డుకు చేరుకుంటారు. అయితే వందల సంవత్సరాలుగా సముద్రపు నీటిలో మునిగి తేలుతూ ఉన్నటువంటి ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం మాత్రం గమనించాలి. అయితే పౌర్ణమి రోజున ఇక్కడి లింగం ఒక అద్భుతమైన కాంతితో మెరుస్తూ ఉంటుంది.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.